హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నట్టు బాగున్నారు అని ఆశిస్తున్నాను. ముందిక్కడ మూడు సంఖ్యలు కనిపిస్తున్నాయి. ప్రతి సంఖ్యను చాలా శ్రద్ధగా చూడండి. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? ఇది number first, number second, number third. కాబట్టి మూడు కార్డులు మీ ముందున్నాయి. మీరు ఏ సంఖ్య ఎంచుకున్నారో ఆ సంఖ్య రీడింగ్ను చూడండి. మీరు మూడు సంఖ్యలను కూడా ఎంచుకుంటే చాలా శ్రద్ధగా చూడండి. మీరు ఏ సంఖ్య ఎవరికోసం ఎంచుకున్నారో గందరగోళం కాకూడదు. ముందుగా నంబర్ ఫస్ట్తో మొదలు పెడదాం. రండి తెలుసుకుందాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? ఈ వ్యక్తి మిమ్మల్ని చూసి మీరు చాలా అర్థం చేసుకునే వ్యక్తి అని భావిస్తారు. మీరు చాలా శాంతమైన వ్యక్తి అవుతారు. అంటే మీ స్వభావం అలాంటిదే. ఎక్కువ మందితో మాట్లాడ్డం లేదా చాలా స్నేహితులను చేసుకోవడం మీకు ఇష్టముండదు. మీరు ప్రతి విషయాన్ని ఆలోచించి ఆలోచించి చేసే వ్యక్తి అవుతారు. మీరు ఏ విషయంలోనూ తొందరపడి చెయ్యరు. మీకోసం ఇక్కడ ఒక ఎనర్జీ కనిపిస్తోంది. ఈ వ్యక్తి మిమ్మల్ని చూసి మీరు ఎవరిపైనా సులభంగా నమ్మకం పెట్టుకోరని భావిస్తారు. మీరు మీ అనుభవాల ఆధారంగా జీవితంలో మీకు ఏమి జరిగింది, ఎవరితో ఎలాంటి సంబంధాలు నడిపారు, ఎవరెవరు మీ జీవితంలో ఉన్నారు, ఆ ఆధారంగానే వ్యక్తులను తీర్పు చేస్తారు. మీ స్వభావం చాలా శాంతంగా ఉంటుంది. మీరు చాలా త్వరగా ఎవరితోనూ స్నేహం చెయ్యరు. సరిగ్గా? చాలా శాంతప్రియమైన వ్యక్తిగా మీరు కనిపిస్తున్నారు. ప్రకృతి మీకు చాలా ఇష్టం. జీవజంతువులు మీకు చాలా ఇష్టం. మీ స్వంత ప్రపంచంలో ఉండటం మీకు ఇష్టం. ఒంటరిగా ఉండటం మీకు ఇష్టం. ఎక్కువ గుంపులు, రద్దీగా ఉండే చోట్లకు వెళ్లడం మీకు ఇష్టముండదు. మీ జీవితంలో చాలా పోరాటాలు చూశారు, అందుకే మీ వ్యక్తిత్వం అంత శాంతంగా ఉంది. ఎక్కువ మందితో మాట్లాడడం మీకు ఇష్టం లేదు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ సమయంలో మీ పర్సన్ ఈ విషయాలను చూస్తున్నారు. మీకు ఇంకా జీవితంలో విజయం రాలేదు. మీరు విజయవంతం కావాలనుకుంటున్నారు. ప్రస్తుతం మీరు మీ సమయాన్ని మీతోనే గడుపుతున్నారు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటున్నారు. మీ లక్ష్యాలను అర్థం చేసుకుంటున్నారు. మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలా ఆలోచిస్తున్నారు. మీరు మీలోనే బిజీ అయిపోయారు. మీరు ఒంటరిగా ఉన్నారు. ఒంటరిగా ఉండటం మీకు ఇష్టంగా ఉంది. ఈ సమయంలో మీ పర్సన్ మిమ్మల్ని ఈ ఎనర్జీలో చూస్తున్నారు. మీరిప్పుడు దుఃఖంలో ఉన్నారని, ఒంటరిగా ఉన్నారని, మీలోనే ఉన్నారని చూస్తున్నారు. కాని మీ రాబోయే కాలం చాలా మంచిది. మీ జీవితం ఒక పెద్ద మార్పును ఎదుర్కొంటోంది. మీ పర్సన్ మీలో ఇది చూస్తున్నారు. మీ ప్రవర్తనలో ఇది కనిపిస్తోంది. మీరు హఠాత్తుగా మారిపోయారని వారు గమనించారు. గతంలో మాట్లాడ్డం ఇష్టపడేవారు హఠాత్తుగా చాలా శాంతంగా మారిపోయారు. ఒంటరిగా ఉండటం ఇష్టపడడం మొదలుపెట్టారు. బహుశా మీ గురించి ఆలోచిస్తున్నారేమో అని వారికనిపిస్తోంది. ఇది సరైనదా లేక తప్పా అనేది మీకే తెలుసు. కాని మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీరు ఈ సమయంలో ఒంటరిగానే ఉండటానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు.
దుఃఖంతో ఒంటరిగా ఉన్నారని కాదు, మీరు సంతోషంగా ఉన్నారు. ఒంటరిగా ఉన్నా కూడా ఈ సమయంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఇవి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్న విషయాలు. రండి, నంబర్ సెకండ్లో ఏం తెలుస్తుందో చూద్దాం. మీరెవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? త్వరగా ఈ వీడియోను లైక్ చేయండి. తద్వారా ఎనర్జీ మీతో ఎల్లప్పుడూ కనెక్ట్ అవుతుంది. మీరీ వీడియో చూస్తున్న సన్లైట్ వన్కు చాలా ప్రేమివ్వండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి. రండి, నంబర్ సెకండ్లో ఏం తెలుస్తుందో చూద్దాం. మీ పర్సన్ ఈ సమయంలో ఆలోచిస్తున్నారు, మీరు మీ జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఏ విషయంలోనూ మీకు కొరత లేదు. మీరు మిమ్మల్ని పర్ఫెక్ట్గా చూస్తున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నదంతా పొందారు. చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. మీ దగ్గర ప్రతి వ్యక్తి కలలు కంటాడు, అలాంటి ప్రతి వస్తువు ఉంది. ఈ సమయంలో మీకు చాలా అందమైన కాలం సాగుతోంది. గోల్డెన్ టైం అని చెప్పేది అలాంటి సమయం మీ జీవితంలో వచ్చిందని వారు చూస్తున్నారు. మీరు మిమ్మల్ని చాలా బాగా సిద్ధం చేసుకుంటున్నారు. మీ డ్రెస్ చాలా బాగా ధరిస్తున్నారు. షాపింగ్ చేస్తున్నారు. మీకోసం సమయం కేటాయిస్తున్నారు. మీపై ఖర్చు చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరూ లేకపోయినా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్లతో కలిసి కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మీ జీవితంలో ఈ సమయం చాలా బాగా సాగుతోంది. మీ పార్ట్నర్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీరీ సమయంలో ఖర్చు చాలా పెంచేశారు. చాలా డబ్బు ఖర్చు చేస్తున్నారు. మీ దగ్గర డబ్బుల చెట్టు వచ్చినట్టుంది. అలా డబ్బులు ఖర్చు చేస్తున్నారని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇది తప్పనిసరిగా మీకు చాలా మంచి స్నేహితులు ఉండాలని కాదు. మీరెవరికోసమైనా ఎంచుకున్నా ఆ వ్యక్తి మిమ్మల్ని ఇలా చూస్తున్నారు. మీరు చాలా భాగ్యవంతులు. మీకు ఏ విషయంలోనూ కొరత లేదు. మీరు రాణిలాంటి జీవితం గడుపుతున్నారు. ఒక వ్యక్తి తన జీవితంలో కోరుకునే ప్రతి విషయం మీ దగ్గర ఉంది. మీరెవరికోసమైనా ఎంచుకున్నా ఈ వ్యక్తి మీ గురించి ఇలానే ఆలోచిస్తున్నారు. ఆశిస్తున్నాం మీకు ఎనర్జీ కనెక్ట్ అయి ఉంటుంది. రండి, నంబర్ త్రీ చూద్దాం. మీరెవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? కానీ అంతకు ముందు ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్లగా నంబర్ త్రీ తెలుసుకుందాం. మీరు నంబర్ త్రీ మీద పెట్టిన వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? మీరు ఈ సమయంలో జీవితంలో చాలా ఎంజాయ్ చేస్తున్నారని, చాలా సంతోషంగా ఉన్నారని చూస్తున్నారు. మీ స్నేహితులతో పార్టీలు చేస్తున్నారు. ఎక్కడో బయటకు వెళ్లి తిరుగుతున్నారేమో. మీకు చాలా ప్రత్యేకమైన స్నేహితులతో చాలా సమయం గడుపుతున్నారు. హృదయం తెరచి నృత్యం చేస్తున్నారు, పాడుతున్నారు, సంతోషాలు జరుపుకుంటున్నారు. ఈ సమయంలో మీ జీవితంలో ఏ దుఃఖమూ లేదు. మీరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. మీ జీవితంలో అన్నీ బాగా సాగుతున్నాయి. బిజినెస్ అయినా, రిలేషన్షిప్ అయినా. రిలేషన్షిప్ పట్ల మీరు చాలా సీరియస్గా లేరని మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు.
మీరెవరికోసమైనా ఎంచుకున్నా ఆ వ్యక్తి మిమ్మల్ని చూసి మీరు ఏ గంభీరమైన సంబంధంలో బంధితులు కాని వ్యక్తి కాదని భావిస్తారు. మీరు స్వేచ్ఛాయుతమైన వ్యక్తి. స్వేచ్ఛ మీకు ఇష్టం. ఎవరూ మిమ్మల్ని ఆపటం, నియంత్రించటం మీకు నచ్చదు. ఎవరైనా మీకు ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదో చెప్పటం మీకు ఇష్టం లేదు. కాబట్టి మీరు ఎవరి నియంత్రణలో ఉండటం ఇష్టపడరని, ఉండలేరని వారు చూస్తున్నారు. మీరు వీరితో లవ్ రిలేషన్షిప్లో ఉంటే ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతాడా లేదా అని చూడండి. ఈ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతాడు, కానీ ఏ విషయంలోనూ గంభీరంగా లేడు. ఎందుకంటే మీరలాంటి వ్యక్తి కాదని వారికనిపిస్తోంది. వీరికి కావాల్సింది కొంచెం కుటుంబ ఆధారిత వ్యక్తి, బంధాల్లో ఉండే వ్యక్తి, కుటుంబం ఏం కోరుకుంటుంది, లైఫ్ పార్ట్నర్ ఏం కోరుకుంటాడు, అలా నడిచే వ్యక్తి. కానీ మీలో అలాంటి విషయం లేదని, మీరలాంటి వ్యక్తి కాదని వారు భావిస్తున్నారు. మీరు స్వేచ్ఛాయుతమైన వ్యక్తి. ప్రతి విషయంలో స్వేచ్ఛ మీకు ఇష్టం. బట్టలు ధరించే విధానం, తినడం, తాగడం, తిరగడం, బిజినెస్ చేయడం అన్నీ మీ ఇష్టానుసారంగానే చేస్తారు. కాబట్టి ఈ పార్ట్నర్, ఈ వ్యక్తి మీ గురించి ఇలానే ఆలోచిస్తున్నారు. మీరు మీ లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలనుకునే వ్యక్తి కోసం చూస్తుంటే ప్రస్తుతం ఈ వ్యక్తి కొంచెం గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే మీలాంటి వ్యక్తులు వారికి నచ్చినా కుటుంబంలో జీవిత భాగస్వామిగా ఉండాలంటే ఏ లక్షణాలు ఉండాలో ఆ లక్షణాలు మీలో లభించవని వారు భావిస్తున్నారు. ఆశిస్తున్నాం మీరు ఈ ఎనర్జీని అర్థం చేసుకుంటున్నారు. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.